హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో ఈ హాఫ్ జాకెట్కి బెలూన్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో, అలాగే కుట్టడం ఎలా కుట్టుకోవాలో బ్లౌజ్కి అనేది చూపిస్తాను ఈ వీడియోలో. అయితే దీనికోసం నేను లైనింగ్ అంతా నీట్గా ఐరన్ చేసి పెట్టుకున్నాను, షింక్ చేసి. దీన్ని మనకి సమానంగా ఉండదు కదా, క్రాసులు అనేవి పోతూ ఉంటాయి. ఇట్లా మనకి బెలూన్ హ్యాండ్స్ అనేటప్పటికి కొంచెం లూజ్ ఎక్కువ కావాలి, అందుకోసం ఇట్లా నాలుగు ఫోల్డింగ్ సమానంగా వేయకుండా రెండు తక్కువ ఎక్కువ చేశాను అనమాట. ఒక మూడించులు తగ్గించి పెట్టాను. కింద అనేది హెచ్చు తగ్గులు ఉంది కాబట్టి ఒక గీత కొట్టేశాను. ఇప్పుడు మనకు వచ్చేసి హ్యాండ్ పొడవు తీసుకోవాలి. ఇలాగా హ్యాండ్ పొడవు ఆరు ఇంచులు తీసుకొని స్ట్రైట్గా ఒక గీత కొట్టేసుకొని కింద హెచ్చు తగ్గులకు ఒక గీత కొట్టేసుకోవాలి. అయితే ఇప్పుడు వచ్చేసి మనకి పఫ్ కావాలి కదా, ఒక బెలూన్ లాగే ఉంటుంది అన్నమాట హ్యాండ్. అది ఎలా కావో మనం నీట్గా ఎలా కుట్టుకోవాలో కూడా చూపిస్తాను. అయితే ఇప్పుడు మనకి ఆది జాకెట్ ఉంది కదా, ఆది జాకెట్ ఖర్చులతో సహా ఎంత ఉందో ఒక మార్కింగ్ వేసుకోండి. మనకి ఇంకా ఎగస్ట్రా అయితే కావాలి, మనం ఖర్చులతో సహా మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా వీలైనంత ఎక్కువ ఉన్నా పర్వాలా, మనం ఇంకా మిగిలింది కట్ చేసుకోకూడదు. అలా ఎక్కువ ఉండటం కోసమే ఇలా నాలుగు ఫోల్డింగ్స్ అనేవి సమానంగా వేయలేదు. అప్పుడు మనం రెండు ముక్కలు వేసుకుంటే సరిపోయిద్ది, చంక ముక్కలు అనేవి. ఇప్పుడు ఇక్కడికి ఒక నాలుగు ఇంచులు మార్కింగ్ వేసుకొని హైట్ వచ్చేసి మూడు ఇంచులు అనమాట. హైట్ మూడు ఇంచులు, లూజ్ వచ్చేసి నాలుగు ఇంచులు పెట్టేసుకొని ఇట్లా క్రాస్గా రౌండ్ షేప్గా ఐబ్రో షేప్ అనమాట. ఇలా మనకి నీట్గా పైన బాక్స్ టైప్ గీసుకున్నాం కదా, ఆ బాక్స్లో పైన కార్నర్లో హాఫ్ ఇంచు, కింద కార్నర్లో హాఫ్ ఇంచు ఉండేటట్టు ఇలా ఈ బాక్స్ ఆకారంలో గీసుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేసింది. ఇవి హాఫ్ జాకెట్ కాబట్టి కొంచెం తక్కువేనమాట పఫ్. ఇంకా ఎక్కువ చిన్నపిల్లల ఫ్రాక్సులకి, లాంగ్ ఫ్రాకులకి అలా పెట్టుకునే వాళ్ళకి ఫుల్గా ఇంకొంచెం పొడవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే హాఫ్ జాకెట్ కాబట్టి నేను ఆరించుల పొడవు, ఒక మూడించుల పఫ్ కోసం అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇట్లా క్రాస్గా ఐబ్రో షేప్లో కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనకి పఫ్ ఫ్రిల్స్ ఎంతవరకు పెట్టాలనుకున్నా అక్కడ ఒక కాట్ ఇచ్చేసేయండి. అలాగే దీన్ని బట్టి మనకి ఒరిజినల్ క్లాత్ కూడా అనేది కట్ చేసుకోవచ్చు. నీట్గా ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకొని చూపిస్తాను నేను. ఒరిజినల్ క్లాత్ అయితే నేను కట్ చేసేసాను. ఇలా చంక ముక్కలు కూడా వేసాను అనమాట. చంక ముక్కలు కూడా వేసి ఇట్లా ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు సేమ్ దీన్ని పెట్టి కట్ చేసుకోవాలి కాబట్టి దానికి ఇంకేం ప్రత్యేకంగా చూపించాల్సిన పని లేదు. సేమ్ ఇది ఎలా ఉందో దీనికన్నా ఒక వన్ ఇంచ్ అనేది చుట్టూ ఎగస్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత రైటు రాంగు అనేది చూసుకొని ఇలా లైనింగ్ అంతా కూడా ఒరిజినల్ క్లాత్ లైనింగ్ జాయింట్లు వేసుకోవాలి. ఫస్ట్ కింద వైపు నుంచి సమానంగా చూసుకుంటూ ఇలా జాయింట్లు వేసేసుకుంటే కరెక్ట్గా వచ్చిద్ది. మనం చుట్టూ కూడా ఎక్స్ట్రా అనేది ఉంచాం కదా, ఇప్పుడు మనం ఆ ఎక్స్ట్రా ఉంచింది అనేది పై వైపుకి వచ్చేసిద్ది. ఇట్లా కింద మాత్రం సమానంగా ఇలా డిజైన్లు ఉన్నాయి కదా, దీన్ని రైట్ రాంగ్ అనేది కంపల్సరీ చూసుకోండి. కరెక్ట్గా ఇట్లా చూసుకొని కింద వైపున ఫస్ట్ జాయింట్ వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకోవటం వల్ల కింద మనకి లైనింగ్ జాయింట్ వేసేటప్పుడు క్లా బ్లౌజ్ అనేది ఎక్కడా పిగిలి బ్లౌజ్ ఎప్పుడు కూడా పిగిలిపోకుండా ఉండాలంటే ఫస్ట్ కిందే జాయింట్ వేసేసుకోవాలి. ఇట్లా టేబుల్ పైన పెట్టేసుకొని ఇట్లా ఒక సైడ్ నుంచి ఉగ్గులు అనేవి లేకుండా ఇట్లా నీట్గా మనకి కింద లైనింగ్ అనేది మన చేతికి టచ్ అవుతూ ఉంటుంది. దాన్ని గమనించుకుంటూ ఇట్లా పైన లైనింగ్ అడుగు వైపున ఒరిజినల్ క్లాత్ పై వైపున కనుక పెట్టి ఇట్లా జాయింట్ వేసేసుకుంటే ఉగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. ఇది కూడా సేమ్ అలాగే నీట్గా క్లాత్ని ఇట్లా జరుపుకుంటూ మీరు గమ్ముతో జాయింట్ అయినా వేసేసుకొని ఐరన్ చేసేసుకోవచ్చు. అప్పుడు ఇంకా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుంటే ఇంకా ఈజీగా పని అయిపోయిద్ది. ఇలా గమ్ముతో అలవాటు ఉన్న వాళ్ళు గమ్ముతో జాయింట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా జాయింట్లు వేసేసాను. ఇలా జాయింట్లు వేయటం వల్ల బ్లౌజులు అనేవి పిగిలిపోకుండా ఉంటాయి. కంపల్సరీ లాస్ట్లో కార్నర్లో కుట్టు ఉంటుంది కాబట్టి మనకి బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది, పిగిలిపోయే అవకాశం తక్కువగా. ఇట్లా మనకి ఘాటు పెట్టేసేసుకొని ఇప్పుడు దీనికి కూడా ఇట్లా ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. రెండింటికి ఇలా నీట్గా ఎగస్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాక సైడ్ని కూడా తీసేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ లైనింగ్ కూడా ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం గుర్తు పెట్టుకున్నాం కదా, మనం ఫ్రిల్స్ ఎంతవరకు స్టా బాక్స్ లాగా గీసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మధ్యలో షోల్డర్ దగ్గరికి ఒకవైపున పెట్టుకోవాలి, మళ్ళీ మధ్య నుంచి ఇటువైపు వచ్చేటప్పుడు ఆపోజిట్లో పెట్టాలన్నమాట. అలా పెట్టుకుంటే మనకి ఇలా పఫ్ అనేది బాగా హైట్ వచ్చేసిద్ది. మనం బెలూన్ హ్యాండ్స్కి ఇట్లా హైట్గా వచ్చిద్ది. ఇప్పుడు దీన్ని వచ్చేసి కింద ఖర్చుతో సహా మనం చేయి లూజ్ చూసుకున్నాం కదా, అక్కడికి మార్కింగ్ వేసుకొని ఇప్పుడు ఆ చేయి లూజ్ ఎంత ఉందో దానికన్నా ఒక వన్ ఇంచ్ వదిలేసి ఇంకా ఎక్స్ట్రా ఉన్న దానికాడ మార్కింగ్ వేసుకోండి. నేనైతే మూడు మూడు ఆరు ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. అంటే రెండు మడతల మీద ఉంది కాబట్టి మూడు ఇంచులు మార్కింగ్ వేస్తే ఆరు ఇంచులు వచ్చేసిద్ది అనమాట. అలా ఆరు ఇంచుల దగ్గర నుంచి ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. కింద పెట్టే ఫ్రిల్స్ మాత్రం మళ్ళీ స్ట్రైట్గా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేయి లూజ్ సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇలాగే దీనికి కూడా ఫ్రిల్స్ పెట్టుకొని మధ్యలో ఒకవైపు ఒక విధంగా, రెండో దానికి ఆపోజిట్గా ఎదురు బొదురు ఉండాలన్నమాట. రెండు అంతా కూడా ఒకే లైన్గా ఉండకూడదు. ఎదురు బొదురు ఉంటే మనకి బాగుంటుంది బెలూను.
హ్యాండ్స్కైనా పఫ్ హ్యాండ్స్కి కూడా ఇలాగే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి కూడా మనం చేయిలో చూసుకొని దానికి పెట్టుకున్నట్టే దీనికి కూడా సేమ్ మార్కింగ్ అని పెట్టేసుకొని, కావాలి అనుకుంటే ఇట్లా ఘాట్లు కూడా పెట్టేసుకొని కుట్టుకోవచ్చు. మనకి మార్కింగ్ కనపడట్లేదు డిజైన్లో అనుకుంటే ఇలా ఒక లై ఒక వైపునే పెట్టేసుకోవచ్చు. పై వైపున వచ్చేసి మనం రెండు విధాలుగా పెట్టాం కదా, కింద వైపున ఒకలాగా సరిపోయిద్ది. ఇప్పుడు దీనికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు ఉంటుంది ఈ ప్లెయిన్ క్లాత్ అనేది. ఇది దాంట్లోనే వచ్చింది, బ్లౌజ్లోనే. దాన్ని సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని వచ్చేసి బ్లౌజ్ పై వైపున ఆ పీస్ అనేది కింద వైపున పెట్టి ఇలా కుట్టేసుకోవాలి. మనం ఫ్రిల్స్ పెట్టి కుట్టాం కదా, ఆ కుట్టు అనేది కనిపించకుండా ఆ కుట్టు పైనే కుట్టుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇట్లా, ఇది అంచే ఉంది కాబట్టి నేను ఇంకా మడత ఏం వేయటం లేదు. ఏదైనా మీకు పీసులు పోతాయి అనుకుంటే డబుల్ ఫోల్డింగ్ వేసుకోవచ్చు. ఇట్లా నీట్గా లాస్ట్కి పడేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టిన కుట్టు కానీ ఈ ఈ ముక్క తిరగేసేటప్పుడు వేసే కుట్టు కానీ కనిపించకూడదు. ఇప్పుడు మనం పై వైపున వేసిన ఈ రెండు కుట్లు మాత్రమే మనకి కనిపించాలన్నమాట. ఇప్పుడు దీన్ని చూడండి, అసలు బెలూన్ హ్యాండ్స్ ఎంత నీట్గా వచ్చాయో. ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు బాగా అర్థమవుతుంది, ఎందుకంటే ఇది వాషబుల్ క్లాత్ కాబట్టి, జారిపోయే క్లాత్ కాబట్టి అంత స్టిఫ్గా ఉండదు కదా, వేసుకున్నప్పుడు బాగుంటుంది. ఇలా వాషబుల్ వాటికి ఈ బెలూన్ హ్యాండ్స్ పెట్టుకుంటే బ్లౌజులకైనా మోడల్ హ్యాండ్స్ ఇష్టపడేవాళ్ళు, చిన్నపిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కైనా కూడా చాలా బాగుంటాయి. ఫ్రీగా కూడా ఉంటాయి అన్నమాట. టైట్గా పట్టేయటం అలా ఏం ఉండకుండా బాగా ఫ్రీగా ఉంటాయి. దీన్ని కూడా సేమ్ ఇలాగే మనకి ఇక్కడ వేసే కుట్టు చాలా నీట్గా వేసుకోవాలి. ఎగస్ట్రా లోపల నుంచి క్లాతులు కానీ పీసులు కానీ కనిపించకుండా మొత్తం లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇలా అంచుకి కుట్టు వేసుకోవాలి. అంచుకి కుట్టు వేసిన తర్వాత దాని పక్కనే వన్ ఇంచ్కి గ్యాప్ తోటి ఒక కుట్టు వేసుకోవాలి. అప్పుడు మనకి ఆ రెండు కుట్లు చాలా అందంగా కనపడతాయి అన్నమాట. మొత్తం బెలూను కింద వచ్చేసి ఈ బెల్ట్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయి. ఇప్పుడు దీన్ని బ్లౌజ్కి ఎలా కుట్టాలో చూపిస్తాను. రెండు సమానంగా వచ్చినాయా లేదని చూసుకోవాలి, ఎందుకంటే మనం కొలత ప్రకారం పెట్టాం కాబట్టి నీట్గా సమానంగానే వచ్చాయి. ఇప్పుడు మనకి బ్లౌజ్కి షోల్డర్ జాయింట్లు వేసేసుకొని ఈ బ్లౌజ్ కూడా మొత్తం సేమ్ ఒకటేనమాట. ఇది వాళ్ళు శారీ తెచ్చుకుంటే శారీ డ్యామేజ్ వచ్చిందని ఇలా బ్లౌజు లంగా అయితే కుట్టించుకున్నారు. చాలా బాగుంది. ఓణి వచ్చేసి కనకాంబరం కలర్ ఓణి వేసుకున్నారు దీని మీదకి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగా సెట్ అయిందనమాట. ఇట్లా బ్లౌజ్కి మనం షోల్డర్ అనేది పూర్తిగా జాయింట్ వేసేసుకొని ఇప్పుడు మనం బెలూన్ హ్యాండ్స్ కుట్టుకున్నాం కదా, ఆ బెలూన్ హ్యాండ్స్ అనేవి బెలూన్ బెల్ కాదు బెలూన్ హ్యాండ్స్ అన్నమాట. బెలూన్ లాగా లావుగా వస్తాయి మనకి, పైన కింద కూడా మొత్తం సమానంగా లావుగా వస్తాయి అన్నమాట. ఇట్లా మధ్యలోకి ఘాటు పెట్టేసుకుని అది గుర్తు కోసం దాన్ని షోల్డర్ దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు ఇట్లా ఈ బెలూన్ హ్యాండ్స్ కోసం మనం ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్స్కి లోతు తీయాల్సిన పని లేదు, ఎందుకంటే అంతా బుట్టగా ఉంటుంది కదా, మనకి అలా తీసుకోవాల్సిన పని లేదు, డైరెక్ట్గా కుట్టేసుకోవచ్చు. ఇవి చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఏ పనైనా మనకి వాళ్ళు తెలిస్తే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. మనకి అది తెలియకపోతేనే ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలనేది ఇంట్రెస్ట్గా ఉండదు. ఏదైనా మనకి ఆ పని వీలు తెలిస్తే ఆ వాళ్ళని బట్టి మనం నీ కుట్టేసుకోగలుగుతాం. ఇంకా కుట్టాలి కుట్టాలనే ఇంట్రెస్ట్ అయితే వచ్చేసిద్ది. ఇలా నీట్గా డబుల్ కుట్టేసేసుకోండి. ఎక్స్ట్రా ఇక చూసుకోండి, ఇలా నీట్గా అనేది బెలూన్ హ్యాండ్స్ అనేవి వస్తాయి. చూడండి, కిందేమో సన్నగా వచ్చేసిద్ది మనకి చెయ్యి లూజు లూజుని బట్టి జాయింట్ వేసుకోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.